శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం 34వ అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. ఇందులో మనం చెప్పుకుంటున్నటువంటి అంశం, సహదేవుడు దక్షిణ దిక్కు యాత్ర చేసుకుంటూ దిగ్విజయ యాత్ర చేస్తూ అనేకమైనటువంటి రాజుల్ని జయించి చివరికి లంకా నగరానికి ఘటోత్కచుడిని పంపించడం జరిగింది. లంకా నగరంలో చిరంజీవి అయినటువంటి విభీషణుడు అక్కడ త్రేతాయుగం నుంచి ఇదిగో ఈ ద్వాపరయుగం చివరి దశ వరకు కూడా ఇంకా అక్కడే ఉన్నాడు పరిపాలిస్తూ. అట్లాంటి విభీషణుడి దగ్గరికి ఘటోత్కచుడు వెళ్ళటం, తాను చెప్పవలసినటువంటివన్నీ ఎందుకు వచ్చాడు, ఎవరు పంపించారు అనేటువంటి వార్తలన్నీ చెప్పడం జరిగింది. అవన్నీ విని విభీషణుడు ధర్మరాజు యొక్క రాజసూయానికి ఏమిచ్చాడు అనేటువంటిది నేడు చెప్పుకోబోయేటువంటి అంశంలో మనం ప్రస్తావించుకుందాం. ఇవన్నీ మళ్ళీ ఘటోత్కచుడు తీసుకువెళ్ళి సహదేవుడికి సమర్పించడం, సహదేవుడు తీసుకువెళ్ళి ధర్మరాజుకి సమర్పించడం రాజసూయంలో అత్యద్భుతంగా అబ్బో భీమార్జునుడు కూడా తేలేనంత సంపదని లంకానగరం నుంచి సహదేవుడు తెచ్చాడని మనకు అర్థమవుతుంది ఈనాటి యొక్క ప్రవచనం ఏంటంటే. ముందుగా దైవస్మరణ చేసుకుని ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నేడు మనం ఈ విభీషణుడు సభలో ఘటోత్కచుడికి విభీషణుడు ఏం సమాధానం చెప్తున్నాడు అనేటువంటిది తెలుసుకుంటున్నాం. శ్రీ వైశంపాయన ఉవాచ. నిన్నటి రోజున పంచపాండవుల యొక్క పరిచయం వివరాలన్నీ కూడా ఘటోత్కచుడు చెప్పడం జరిగింది. అదంతా విని విభీషణుడు ఆశ్చర్యపోయి సంతోషించి అందులో కృష్ణ పరమాత్ముడి యొక్క సాంగత్యాన్ని, సంబంధాన్ని కూడా విన్నాడు. ఎలా విన్నాడంటే, అర్జునుడి దగ్గర అర్జునుడి గురించి చెప్పేటప్పుడు ఘటోత్కచుడు సుభద్ర, శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క సోదరి అయినటువంటి సుభద్రని అర్జునుడు వివాహం చేసుకున్నాడు అనేటువంటి సంబంధం కూడా చెప్పాడు. అంతేకాకుండా కృష్ణుడి అనుమతితో ఈ యాగాన్ని సంకల్పించాడు అనే విషయం కూడా చెప్పాడు. దాంతో సంతోషించి తేన తద్భాషితం శ్రుత్వా రాక్షసేంద్రో విభీషణః శాసనం ప్రతిజగ్రాహ ధర్మాత్మా రాక్షసైః సహ.
తేన తద్భాషిణం శ్రుత్వా, ఏదైతే చెప్పాడో ఘటోత్కచుడు చెప్పినటువంటి ఆ వివరాలన్నీ విని రాక్షసేంద్రుడైన విభీషణుడు శాసనం ప్రతిజగ్రాహ, తిరుగులేనటువంటి శాసనాన్ని మంత్రులందరితో, రాక్షసై సహా అన్నాడు, మంత్రులందరితో పాటుగా సమీక్ష చక్కగా బాగుగా ఆలోచించి ధర్మాత్ముడైన విభీషణుడు ఒక శాసనాన్ని, ఒక నిర్ణయం తీసుకున్నాడు. దాని ప్రకారంగా తచ్చ కృష్ణకృతం ధీమాన్ ఇత్యమన్యత సప్రభు తతో దదో దదో విచిత్రాణి కంబలాని కుధాని చ. కృష్ణకృతం ధీమాన్, శ్రీకృష్ణుడి చేత చేయబడుతున్నటువంటి ఈ సత్కార్యంలో ఏమిటదంటే రాజసూయ యాగం. ధర్మరాజు వెనకాల శ్రీకృష్ణుడి యొక్క అండదండలు ఉన్నాయి అనేటువంటి విషయం తెలుసుకుని ఆయన ఎవరో కాదు శ్రీరామచంద్రుడే, నా ప్రభు శ్రీరామచంద్రుడే అని చెప్పి సంతోషంగా విచిత్రాణి కంబలాని కుధాని దదౌ అని రెండో పాదంలో చెప్పారు. అనేకమైనటువంటి విచిత్రమైనటువంటి కంబలములు, వస్త్రం, కంబలములు అంటే చక్కగా మనకి అనేకమైనటువంటి ఆసనాలు గాను, అలాగే గజాల మీద వేసుకునేటువంటి అనేకమైనటువంటి విచిత్రమైనటువంటి కంబళీలు కానీ మొదలైనటువంటివన్నీ కూడా అక్కడి నుంచి విభీషణుడు ఇవ్వడం జరిగింది ముందు. అవే కాకుండా ఇక ఏమేమి ఇచ్చాడనేది వరుసగా లిస్ట్ ఇచ్చారు వ్యాసులు వారు. దాంత కాంచన పర్వం పర్యంకాన్ మణిహేమ విచిత్రితాన్ భూషణాని మహార్హాణి ప్రబలాని మణీంశ్చ సహ. సహ అంటే ఆ విభీషణుడు. దాంత కాంచన పర్యంకాం, పర్యంకము అంటే మంచములు, ఆసనములు, సింహాసనములు ఏవైతే ఉంటాయో బంగారుమయమైనటువంటివి, విచిత్రమైనటువంటివి, దంతాలతో చేయబడినవి. దాంత కాంచనం అన్నారు. దాంత కాంచన ప్రకాశవంతమైనటువంటి బంగారంతోనూ దంతాలతోనూ నిర్మించబడినటువంటివి. భూషణాని మహార్హాణి, దివ్యమైనటువంటి ఆభరణాలు, లెక్కలేనన్ని ఆభరణాలు, మణులు, ఇవన్నీ కూడా ఓ తట్టలు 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 ఇచ్చేశాడు. కాంచనాని చ బాంఢాని సకల కలశాని ఘటాని చ. కలశములు, ఘటములు. ఘటము అంటే కుండ, కలశములు అంటే చెంబులు. ఎట్లాంటి కలశాలు ఇచ్చాడంటే అంటే కాంచనాని కలశాలు, కనీసం కొన్ని వేల బంగారు చెంబులు, కుండలు మొదలైనటువంటివన్నీ ఇచ్చాడట. కొన్ని వేలు, అసంఖ్యం అన్నమాట. కాంచనాని భాండాని, భాండములు, పెద్ద పెద్ద భాండాలు ఉంటాయి కదా, నీళ్లు నింపుకునేటువంటి మన గంగాళాలు లాంటివి, అట్లాంటి భాండములు, కలశములు, ఘటములు, పాత్రలు అన్నమాట ఇవన్నీ కూడా. అంటే బంగారుమయమైనటువంటి అనేక రకాలైన పాత్రలు ఇచ్చారట. ఇవి మనకి ఎక్కువగా యజ్ఞ సామగ్రిలో పంచామృతాలు ఇట్లాంటి వాటికి కానీ, అనేకమైనటువంటి నదీ సముద్ర జలాలను మొదలైనటువంటివన్నీ నిక్షిప్తం చేయడానికి ఇటువంటివి ఉపయోగిస్తూ ఉంటారు దైవ సంబంధానికి. ఇక వంటల్లో సరే సరే చెప్పక్కర్లా, కటాహాని విచిత్రాణి ద్రౌణ్యశ్చైవ సహస్రశః. అట్లాంటి కలశాలు, ద్రోణులు, ద్రోణి అన్నా కూడా ఈ విధమైనటువంటి పాత్రలు, ద్రోణం, ఇవన్నీ కూడా ఎన్ని ఇచ్చాట అంటే సహస్రశః, వేలాది పాత్రలు ఇచ్చాట, బంగారు సువర్ణమయమైనవి. అంతేకాకుండా రజత పాత్రలు ఎన్నో చెప్పాడు. రజతాని చ భాండాని రత్న గర్భాంశ్చ కుండలాన్ హేమ పుష్పాని చాన్యాని రుక్మ ముఖ్యాని చాపరాన్. రజత పాత్రలు మొదలైనటువంటివన్నీ, రజతము అంటే వెండి, వెండితో సంబంధించినటువంటివన్నీ, వెండి అక్కడే ఉన్న లెక్కలేనన్ని బంగారు పాత్రలు కనీసం 1000 అవన్నీ ఇచ్చాడు. ఇదంతా కూడా దేని మీద అంటే ఓ పక్కన ధర్మరాజు రాజసూయాగం చేస్తున్నాడు అనేటువంటిది, శ్రీకృష్ణ పరమాత్ముడి మీద ఉన్నటువంటి భక్తి పారవశ్యం, శ్రీకృష్ణ పరమాత్ముడి గురించి అక్కడ ద్వారకా నగరవాసి ఈ విధంగా జన్మించాడు అనేటువంటి విషయం మొత్తం విశ్వంలో అందరికీ తెలుసు. అందులో విభీషణుడికి ఈ పరమాత్ముడి గురించి ఎన్నో విషయాలు తెలుసు. అవన్నీ కూడా ముందు ముందు మళ్ళీ తర్వాత వస్తాయి మనకి, ఆ పదార్థాలన్నీ, ఆ విషయాలన్నీ కూడా మనకి ముందు వస్తాయి. సువర్ణమయమైనటువంటి కిరీటాలు, అనేకమైనటువంటి భూషణాలు, రత్నాలు, ఆభరణాలు, బంగారంతో పొదగబడినటువంటి మంచములు, విచిత్ర భూషణాలు, బంగారు పాత్రలు, పెద్ద పెద్ద బాణం లాంటివి, ఇవన్నీ తీసుకున్నాడు. రజత సువర్ణ మణి ముఖచిత్రములైనటువంటి శస్త్రాలు, ఎన్నో రకాలైనటువంటి శస్త్రాలు, యజ్ఞద్వారానికి కట్టేటువంటివి దాదాపు ఎన్నో రకాలైనటువంటి అలంకార తోరణాలు లాంటివి అన్నీ తీసుకొచ్చేశాడు. హేమ పుష్పాని చాన్యాని రుక్మ ముఖ్యాని చాపరాని శంఖాశ్చ చంద్ర సంకాశాశ్చిత్రవర్త విచిత్రకాన్. సముద్రం కదా అక్కడ అంతా కూడా, కాబట్టి అక్కడ దొరికేటువంటి చంద్ర సంకాశాత్, చంద్రకాంతులతో ప్రకాశించేటువంటి అనేకమైనటువంటి శంఖాలు, శంఖాలతో చేయబడినటువంటివి ఎన్నో రకాలైనటువంటి వస్తువులు, చిత్ర విచిత్రమైనటువంటివన్నీ తీసుకొచ్చారు. అంతేకాకుండా రాజసూయ యాగం జరుగుతుంది అక్కడ, కాబట్టి తోరణానికి ఉపయోగపడేటువంటివి కర్రలు కూడా పంపించాట. యూపస్తంభాలకు ఉపయోగపడేవి, ద్వారాలకు ఉపయోగపడేవి, తోరణాలకు ఉపయోగపడేటువంటివి. యజ్ఞస్య తోరణే యుక్తాం దదౌ తాళాంశ్చతుర్దశ. ఏమిచ్చాడు అంటే 14 తాటి చెట్లు ఇచ్చాట. తాళాంశ చతుర్దశ, తాళము అంటే తాళ వృక్షం, ఎన్ని అంటే చతుర్దశ, 14, 14 అమోఘమైనటువంటి దివ్యమైన తాటి చెట్లు ఇచ్చాడు. ఈ తాటి చెట్లు అనగానే మనకి సుగ్రీవుడు తాటి చెట్లు శ్రీరాముడిని కొట్టమని చెప్పడే సంగతి మనకు గుర్తొస్తుంది. 7 తాటి చెట్లు వరుసగా కొట్టమని. అలాంటి వరుసగా ఉండేటువంటి అత్యద్భుతమైనవి, ఎత్తైనటువంటివి, యజ్ఞానికి ఉపయుక్తమైనటువంటివి 7 14 తాటి చెట్లు. ఎక్కడ లంకా నగరం, ఎక్కడ హస్తినాపురం అండి? ఎవరు తీసుకువెళ్తారు ఇవన్నీ? చెట్లు ఇవ్వటమా?
ఏదిచ్చినా సరే తీసుకోవాలి వాళ్ళు. ఇవే కాదు, ఇంకా ఏమేమి ఇస్తున్నారు. యజ్ఞస్య తోరణం, ఇవన్నీ తోరణాలకు ఉపయోగపడతాయి. మనం చూడండి, నిజంగానే కొన్ని నగరాల్లో ఇప్పుడు ఒక అరటి చెట్టు కోసమో, ఒక కనీసం గోమూత్రం కోసం పంచామృతంలో ప్రధానంగా గోమేధికం ఇట్లాంటివన్నీ గోమయం కావాలంటే కిలోమీటర్లు కిలోమీటర్లు వెళ్తున్నాం. విజయవాడ, హైదరాబాద్ లాంటి సిటీస్లో నిజంగా ఒక ఆవు క్షీరం, గోక్షీరం అసలైనటువంటి కావాలి, టెట్రాబ్యాక్లు అంటే కాదు, అవి కావాలంటే కిలోమీటర్లు కిలోమీటర్లు వెళ్లాల్సి వస్తుంది. ఏం అగత్యం ఇది! కానీ ఏ ప్రదేశంలో ఏవి సుప్రసిద్ధమైనవో అవన్నీ తీసుకువెళ్ళాలి వీళ్ళు. నదీ జలాలు, సాగర జలాలు అనేకమైన ఎన్నున్నాయో అవన్నీ తీసుకువెళ్ళాలి యజ్ఞానికి. అందులో ఇక్కడి నుంచి లంకానగరం నుంచి వచ్చాయంటే ఇంకెంత సుప్రసిద్ధమైనటువంటివి అవి యజ్ఞానికి తీసుకువెళ్తున్నారు. రుక్మ పంకజ పుష్పాణి శిబికా మణిభూషిత. శిబిక అనే పదానికి అర్థం పల్లకీ. రుక్మ పంకజ పుష్పాణి, చక్కగా తోరణాలతో అలంకరించబడి ఉన్నటువంటి అనేకమైనటువంటి పల్లకీలు, మణిభూషములతో అలంకరించబడినవి, అనేకమైనటువంటి మణులతో అలంకరించబడినటువంటి పల్లకీలను ఓ కుప్పలు కుప్పలు ఇచ్చేశాడు. ముకుటాని మహార్హాణి, ముకుటము అంటే కిరీటము, శిరస్సును ధరించేటువంటి గొప్ప గొప్ప కిరీటాలు ఏవైతే ఉన్నాయో ఆ కిరీటాలు, అవి కూడా రత్న గర్భాంశ కంకణాలు, అనేకమైన రత్నాలతో ఒదగబడినటువంటివి. అలాగే కేయూరములు మొదలైనటువంటి భుజకీర్తులు మొదలైనటువంటివన్నీ, సుగంధ పరిమళ ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో అక్కడ దొరికేటువంటివి, చందనాని చ ముఖ్యాని, చక్కటి సుగంధ పరిమళాలు వెదజల్లేటువంటి సుగంధ ద్రవ్యాలను పంపించాడు. వివిధాని వాసాంసి చ, వాసాంసి అంటే వస్త్రములు, శుభ్రమైనటువంటి చక్కటి వస్త్రములు, దీక్షా వస్త్రాలు లాంటివి యజ్ఞానికి ఉపయోగించేవి, బ్రాహ్మణులకి అలా ఇచ్చే సమర్పించేటువంటివి కొన్ని వందల వేలు అట్లా సమర్పించేశాడు విభీషణుడు, కృష్ణుడి మీద ఉన్న గౌరవంతో ధర్మరాజు. సదదౌ సహదేవాయ తదా రాజా విభీషణ. విభీషణ దీర్ఘం ఉండకూడదు, విభీషణ అని ఉండాలి. సదదౌ సహదేవాయ, విభీషణుడు సహదేవుడికి ఇదిగో ఇవన్నీ ఇచ్చాడయ్యా. ఇవన్నీ తాని సర్వాణి రత్నాని ఆజహృస్తే నిశాచరా. మరి ఇవన్నీ ఘటోత్కచుడు ఎలా మోసుకెళ్తాడు ఇవన్నీ? అక్కడంటే సహదేవుడికి సైన్యం ఉంది, సైన్యం ఎవరో ఒకళ్ళు మోసుకెళ్తూ ఉంటారు గుర్రాల మీద రథాల మీద పెట్టుకుని. వచ్చిన వాడు ఘటోత్కచుడు ఒక్కడే, సింగిల్ హ్యాండ్. ఒక నలుగురు ఐదుగురు వచ్చారు రాక్షసులు, కొంతమంది వచ్చారు. కానీ విభీషణుడు గౌరవ సూచకంగా ఇవన్నీ తీసుకువెళ్ళటం కోసం అని చెప్పేసి కొంతమంది నిశాచరుల్ని పెట్టాట, రాక్షసుల్ని. ఎంతమందిని అపాయింట్ చేశాట? అష్టాశీతి సహస్రాణి సమదా రక్తలోచన. అష్టాశీతి సహస్రాణి, సహస్రం అంటే తెలుసు కదా, వేలు. అష్టాశీతి అంటే 80, అష్ట అశీతి 88,000 మంది రాక్షసుల్ని ఇదిగో ఇవన్నీ మోయడానికి పంపించాడు, తీసుకువెళ్ళటానికి. 88 కాదు, 88,000 సమదా రక్తలోచన, ఎట్లాంటి రాక్షసులు? ఎర్రటి రక్తం లాంటి ఎర్రటి కళ్ళతో ఉండేటువంటి రాక్షసాకృతిలో ఉన్నటువంటి వాళ్ళు 88,000 మంది రాక్షసులు వీటిని మోసుకుంటూ లంకానగరం నుంచి వచ్చి సహదేవుడు అక్కడి నుంచి మళ్ళీ ఇదంతా తీసుకువెళ్ళాలిగా. ఖాండవ ప్రస్థం దాకా వస్తారు ఈ రాక్షసులు. అష్టాశీతి సహస్రాన్ని అంటే చూడండి లెక్క, 80 కాదు, 88 కాదు, 88,000 మంది అన్నారు. ఎందుకని ఇవన్నీ మోసుకురు? అంత సంపదనిచ్చాడు విభీషణుడు. రత్నాన్యాదాయ సర్వాణి ప్రతస్థే సఘటోత్కచ. అవన్నీ ఆ రత్న సంపద అంతా కూడా తీసుకుని ప్రతస్థే, ప్రతస్థే అంటే బయలుదేరటం, రిటర్న్ జర్నీలో ఉన్నాడు ఘటోత్కచుడు. విభీషణుడికి చివరిగా కృతజ్ఞతలు తెలిపి నమస్కారం చేసి ప్రదక్షిణం చేసి మరీ బయలుదేరాడు. విభీషణం చ రాజానమభివాద్య కృతాంజలి ప్రదక్షిణం పరీత్యైవ నిర్జగామ ఘటోత్కచ. రాజైనటువంటి విభీషణుడికి అభివాదనలు తెలిపి, ఎందుకంటే చాలా సులభంగా సామోపాయంతో చక్కగా చెప్పగానే ఇచ్చేశాడు, ఎందుకంటే ఏం కావాలి? అందువల్ల అంజలి ఘటించి ప్రదక్షిణ పరీత్యేవ, ఎంత తేడా ఉంది ఆ విభీషణుడికి ప్రదక్షిణ చేసింది. ఎందుకంటే విభీషణుడికి చేశామంటే ధర్మానికి ప్రదక్షిణ చేసినట్టే. త్రేతాయుగంలో ఉన్నటువంటి వాడు ఎక్కడ? విభీషణుడు రావణాసురుడి తమ్ముడు. అట్లాంటిది రామబంటు అయినటువంటి హనుమంతుడి తమ్ముడైన ఈ భీముడి యొక్క కుమారుడు ఘటోత్కచుడు ఎక్కడ? ఎంత వ్యత్యాసం ఉంది వీళ్ళిద్దరికీ. త్రేతాయుగం 3/4లో జరిగినటువంటి రామయుద్ధం, రామరావణ యుద్ధం అయితే అది కూడా రాముడి కంటే కొన్ని తరాలు తరాలు, దాదాపు 40 తరాల ముందు పెద్దవాడు రావణాసురుడు విభీషణుడు. రాముడి కంటే 40 తరాల పెద్దవాడు విభీషణుడు. అట్లాంటి విభీషణుడు ఎక్కడ? రాముడు ఎంత చిన్నవాడు వాళ్ళ ముందు, అప్పుడే పుట్టినటువంటి ఆ హనుమంతుడు ఎంతవాడు? అసలు ఈ ద్వాపర యుగంలో చివరిలో పుట్టినటువంటి ఈ భీముడు, భీముడి కుమారుడైన ఘటోత్కచుడు ఎంత పిల్లలు వీళ్ళ ముందు, ఎంత గొప్పవాడు ఆ విభీషణుడు, రాక్షసరాజు అయినప్పటికీ కూడా. దేనికి అంటే కేవలం ధర్మం, అతని యొక్క ధర్మమే, ధర్మో రక్షిత రక్షిత అనేది అందుకే. అట్లాంటి ధర్మాత్ముడికి ప్రదక్షిణ చేసి నిర్జగామ ఘటోత్కచ, ఘటోత్కచ నిర్జగామ, తిరిగి వచ్చేస్తున్నాడు. తతో రత్నాన్యుపాదాయ హైడింబో రాక్షసై సహా. విభీషణుడు తోడిచ్చి పంపించినటువంటి రాక్షసులతో పాటుగా హిడింబ కుమారుడైన ఘటోత్కచుడు ఆ రత్నాలన్నీ కూడా తీసుకుని ఈ సముద్రాన్ని దాటి జగామతూర్ణం లంకాయ సహదేవ పదం ప్రతి, సహదేవ పదం ప్రతి, సహదేవుడు ఉన్నటువంటి స్థానం ఎక్కడైతే ఉందో కన్యాకుమారి అని చెప్పుకున్నాం.
అక్కడికి తూర్ణం జగామ, వెంటనే తిరిగి వచ్చేసాడు. పని అయిపోయిన తర్వాత ఎప్పుడు ఆలస్యం చేయకూడదు. నేను మళ్ళీ ఓ రౌండ్ వేసి వస్తా, సైట్ సీయింగ్ చేసి వస్తాను, అవన్నీ చేయకూడదు. ఏ పని మీద వెళ్ళామో ఆ పని చూసుకోవడం, ముగించుకోవడం, రావడం. తూర్ణం జగామలంకాయ, అక్కడి నుంచి లంకానగరం నుంచి వచ్చేసాడు. ఆసేదు పాండవం సర్వే లంఘయిత్వా మహోదధిం. లంఘయిత్వా మహా ఉదధిం, మహాసముద్రాన్ని లంఘయిత్వా సర్వే, మొత్తం అందరూ కూడా ఆ సముద్రాన్ని లంఘయిత్వా లంఘించి పాండవ మాసేదు సహదేవుణ్ణి సమీపించారట. సముద్రాన్ని లంఘించారట అందరూ కూడా. ఇంతమంది రాక్షసులు కూడా, వాళ్ళకు ఉండేటువంటి కపటోపాయాలు మాయోపాయాలు అన్నీ ఇన్ని కాదు, అన్నీ ఇన్ని కాదు. ఆసేదు పాండవం సర్వే లంఘయిత్వా మహోదధిం. కాబట్టి గొప్ప ఉదది ఆ లంకా సముద్రాన్ని లంఘించి సర్వే ఆసేదు సహదేవుని సమీపించడం జరిగింది. మన హనుమయ్య దాటినటువంటి ఆ సాగరం, ఆ సముద్రం మధ్యలో ఇప్పుడు ఎటువంటి అవాంతరాలు లేవు. పైకి లేవడానికి మైనాకుడు లోపలే ఉన్నాడు క్షేమంగా. అలాగే సురస నాగమాత లేదు, సింహిక లేదు. ఇటువంటి చిన్న చిన్న అవాంతరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా హనుమయ్య వారు క్లీన్ చేశారు. మొత్తం అంతా సమస్తము ఎవరికి ఇబ్బంది లేకుండా చేశారు. కాబట్టి ఇప్పుడు ఘటోత్కచుల వారికి ఆ వస్తున్న రాక్షసులకు కానీ ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే సహదేవుడి దగ్గరికి వచ్చి సహదేవో దదర్శాథ రత్నహారాన్ నిశాచరాన్, రత్నాహారాన్ నిశాచరాన్, రత్నాలు తీసుకొస్తున్నటువంటి నిశాచరులు. నిశా అంటే రాత్రి, చెరులు అంటే చరించేవాళ్ళు. రాత్రిపూట చరించే వాళ్ళు ఎవరైతే ఉంటారో, నిద్ర మానేసి అర్ధరాత్రి పూట అటు ఇటు తిరిగేటువంటి వాళ్ళు ఎవరైతే వాళ్ళు నిశాచరులు. అట్టా అంటే రాక్షసులు, రత్నాల్ని తీసుకొస్తున్నటువంటి రాక్షసుల్ని చూశాడు సహదేవుడు. దదర్శాథ, సహదేవుడు నిర్భయంగానే ఉన్నాడు. కానీ ఇంతమంది రాక్షసుల్ని చూసేటప్పటికీ వెనకాల ఉన్న సహదేవుడి యొక్క సైన్యము మొదలైనటువంటి వాళ్ళు కంపించిపోయారు, ఒక్కసారిగా భయభ్రాంతులైపోయారు. ఆగతాన్ భీమ సంకాశాన్ హైడింబం చ తథా నృప. ఆగతాన్ భీమ సంకాశ, భయంకరమైనటువంటి భీమ సంకాశాం హైడింబం, బ్రహ్మాండమైనటువంటి సంపదతో తిరిగి వస్తున్నటువంటి హైడింబం, హిడింబ తనయుడైనటువంటి ఘటోత్కచుణ్ణి వచ్చినటువంటి వాళ్ళందరినీ చూసి మహానృప, ఇక్కడ ద్రమిళ అని పడింది, ద్రవిడ అని ఉండాలి. ద్రవిడ నైరుతాం దృష్ట్వా దుద్రువుస్తే భయార్ధితాః భైమసేనిస్తతో గత్వా మార్తేయం, మార్దేయం అని పడింది ఇక్కడ. మార్ద మాద్రేయం అని ఉండాలి, మార్దా పడింది, మాద్రేయం అంటే మాద్రీతనయుడు అని. భైమసేనిస్తతో గత్వా మాద్రేయం ప్రాంజలి స్థితః. ఆ వస్తున్నటువంటి ద్రవిడ సైన్యం ఏదైతే ఉందో, ద్రవిడ సైన్యం అనే పదానికి అర్థం నైరుతి నుంచి అక్కడి నుంచి వస్తున్నటువంటి వాళ్ళు ఎవరయ్యా అంటే రాక్షసులు. వాళ్ళని చూసి మిగతా సైనికులందరూ కూడా భయార్దితా, వణికిపోయారు. ఇంతమంది రాక్షసులు వస్తున్నారు, ఎట్లా ఉన్నారు వాళ్ళ ఆకారాలు. వాళ్ళు ఘటోత్కచుడు ముందు ఉన్నాడు కాబట్టి కొంత ధైర్యం, వాళ్ళందరినీ నిగ్రహించగలడు, అంత శక్తి ఉంది ఘటోత్కచుడు. కాబట్టి విభీషణుడి యొక్క ఆజ్ఞతో అనేకమైనటువంటి కోట్ల కోట్ల సంపదని తీసుకొస్తున్నారు వాళ్ళు. కోట్ల కోట్ల సంపదలు ఎవరితో వస్తున్నారంటే భైమసేనితో. భీముని కుమారుడైనటువంటి ఘటోత్కచుడిని భైమసేని అంటారు. ఆ ఘటోత్కచుడితో ఇక్కడ మాద్రేయం ప్రాంజలి స్థిత, మాద్రీతనయుడైన సహదేవుడి దగ్గరకు వచ్చి ప్రాంజలి స్థిత, ముందుకొచ్చి నమస్కారం చేసి నుంచున్నారు అందరూ కూడా. చూడగానే సంతోషించాడు ఒక్కసారిగా. ప్రీతిమాన భవదృష్ట్వా రత్నౌధం తం చ పాండవః తం పరిష్వజ్య పాణిభ్యాం దృష్ట్వా తాన్ ప్రీతిమానభవత్. ప్రీతిమానభూత్ ప్రీతిమానభవత్ దృష్ట్వా, ఒక్కసారి చూడగానే, దృష్ట్వా అంటే చూడగానే ప్రీతిమానభవత్, కార్యం సాధించుకొచ్చాడనేటువంటి తృప్తి కలిగింది. రత్నౌధం తం చ పాండవం, చూసినటువంటి ఆ రత్నాలు అంటే కప్పం, అంటే కార్యం సాధించుకొచ్చాడు మనవాడు అనేది చూసి సంతోషించి తం పరిష్వద్య ఘటోత్కచుడిని ఆలింగనం చేసుకున్నాడు బాబాయ్ సహదేవుడు. ఘటోత్కచుడికి బాబాయ్. తం పరిష్వద్య పాణిభ్యాం దృష్ట్వా, ఒక్కసారిగా చేతుల్లో తీసుకుని ఆ పిల్లవాడిని, పిల్లవాడేగా మరి ఘటోత్కచుడు, తాన్ ప్రీతిమానభూత్, పరమానంద హరితుడైపోయాడు సహదేవుడు. తర్వాత అక్కడ కొంతమంది సైన్యాన్ని విడిచిపెట్టవలసిన వాళ్ళని విడిచిపెట్టేశాడు. అంటే తనతో పాటు ఇంతవరకు తోడు వచ్చినటువంటి ద్రవిడ సైనికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని వదిలిపెట్టాడు. ఇక్కడి నుంచి అందరూ కలిసి ఎక్కడికి వెళ్ళాలి? ధర్మరాజు దగ్గరికి వెళ్ళాలి. అంటే ఖాండవ ప్రస్థం సమీపించాలి. విసృజ్య ద్రవిడాన్ సర్వాన్ గమనాయోపచక్రమే, గమనాయ ఉపచక్రమే, ఇక మీరు వెళ్ళిరండి ఆయన, నాకు సహాయం చేసి ఉంచాలని చెప్పి ద్రవిడ రాజులు ద్రవిడ సైన్యం ఎవరైతే ఇంతవరకు తనతో పాటు ఉన్నారో ఆ సైన్యాన్ని పంపించేశాడు. ఎందుకంటే కొత్తగా వచ్చినటువంటి 88,000 మంది రాక్షస వీరులు ఉన్నారు కాబట్టి కొంత సైన్యాన్ని తగ్గించేశాడు. న్యవర్తత, ఇక్కడ తా ఉండాలి. న్యవర్తత తతో ధీమాన్ సహదేవో నరాధిప, మిగతా సైన్యాన్ని తీసుకుని సహదేవుడు న్యవర్తత అంటే తిరిగి తన ఖాండవ ప్రస్థం, సోదరుడు ఉన్నటువంటి ధర్మరాజు ఉన్న ఇంద్రప్రస్థానికి బయలుదేరాడు. ఏవం విజిత్య తరసా సాంత్వేన విజయేన చ, సాంత్వేన విజయేన, ఈ విధంగా కొంతమందిని జయించి, యుద్ధంలో జయించి, కొంతమందిని సాంత్వంగా జయించి, సాంత్వం అంటే కేవలం మంచి మాటలు, మృదువైన చక్కటి మాటలతోనే కొంతమందిని జయించేశాడు. వినని వాళ్ళని లొంగ తీసుకుని జయించాడు. ఈ విధంగా జయించినటువంటి సహదేవుడు వాళ్ళ దగ్గర నుంచి అనేకమైనటువంటి కరములు తీసుకుని, కరము పన్నులు తీసుకుని, కరదాన్ పార్థివాన్ కృత్వా, కరదాన్ పార్థివాన్ కరములుగా ఇచ్చినటువంటి రాజులు ఏదైతే కప్పంగా ఇచ్చారో దాన్నంతా తీసుకుని ప్రత్యాగచ్చదరిందమః, ప్రతి ఆగచ్చత్ ప్రత్యాగచ్చ, తిరిగి హస్తినాపురం వైపు అలా అలా ఖాండవ ప్రస్థం వైపు బయలుదేరాడు. రత్నసాలముపాదాయ యయౌ సహ నిశాచరః. ఇక్కడ పదం క్లియర్ గా ఇచ్చాడు, సహ నిశాచరః అన్నాడు. నిశాచరులు అంటే రాక్షసులు, నిశాచర సహ అన్నాడు. రాక్షసులతో పాటుగా రత్నసాలముపాదాయ, ఆ రత్నాల యొక్క నిధిని తీసుకుని, మామూలు రత్నాలు కాదు, ఆ లంకానగరం నుంచి వచ్చినటువంటి సంపద అంతా ఇంత కాదు అది, అట్లాంటి ఆ నిధినంతా తీసుకొచ్చి యయౌ సహ నిశాచర, ఎక్కడికి యయౌ, యయౌ అంటే గచ్చతి అని, వెళ్ళాను అని, ఎక్కడికి? ఇంద్రప్రస్థం వివేశాధ కంపయన్నివ మేదినీం, మేదినీం కంపయన్నివ, భూమిని కంపింపజేసేటువంటి విధంగా బయలుదేరాక అంత ఓ హోరాహోరీగా ఇంతమంది సైన్యంతో ఎక్కడికి వెళ్ళారంటే ఇంద్రప్రస్థం వివేశాధ, ఇంద్రప్రస్థ నగరానికి బయలుదేరారు. దృష్ట్వా యుధిష్ఠిరం రాజన్ సహదేవ కృతాంజలి. యుధిష్ఠిరం దృష్ట్వా, అక్కడికి వెళ్ళగానే మహారాజు అయినటువంటి యుధిష్ఠిరుణ్ణి దృష్ట్వా చూసి, సహదేవ కృతాంజలి, సహదేవ అంజలి కృత, కృతాంజలి అంటే అంజలి కృత, సహదేవుడు చక్కగా చేతులు జోడించి నమస్కారం చేసి, అన్నయ్య సాధించుకొచ్చాం, మన పని సంతృప్తిగా అయింది. ప్రహ్వోభివాద్యతస్థౌ సపూజితశ్చాపి తేన వై లంకా ప్రాప్తాం ధనౌఘాంశ్చ దృష్ట్వా తాం దుర్లభాన్ బహూన్. ప్రహ్వో అభివాద్యతస్థౌ సపూజితశ్చాపి తేన వై. వచ్చినటువంటి సహదేవుడు అన్నయ్యని పూజించాడు. అన్నయ్య ప్రేమతో సహదేవుడిని ఆలింగనం చేసుకుని ఆ వచ్చినటువంటి లంకానగరం నుంచి తెచ్చిన అపారమైనటువంటి ధనరాశిని చూశాడు. లంకా ప్రాప్తం ధనౌఘాంశ, ధన ఓఘాంశ అన్నాడు. ఓఘ అంటే ప్రధానంగా అర్థం తరంగాలు అని అర్థం. ధనౌఘము అంటే ధన నిధి. ఓ సముద్రం లాగా ఉంది ఆ ధనం. లంకానగరం నుంచి తెచ్చిన, లంకానగరం నుంచి ధనం తెచ్చాడా, లంకానగరం నుంచి సముద్రం తెచ్చాడా అన్నట్టుగా ఉంది. లంకా ప్రాప్తాం ధనౌఘం, ధన రాసులు కుప్పలు కుప్పలు. అవి చూసి ఎట్లాంటి ధనం అది? దుర్లభాన్ బహూన్, రేర్లీ, ఎక్కడో రేర్గా దొరికేటువంటి సంపదలు అవన్నీ కూడా. బహుదుర్లభాన్, అనేకమైనటువంటి దుర్లభమైనటువంటి ఆ సంపదని చూసి ధర్మరాజే ఆశ్చర్యపోయాడు. ప్రీతిమానభవద్రాజ విస్మయం పరమం యయౌ. విస్మయం పరమం యయౌ చూసి, ఆ సంపదని చూసి ధర్మరాజే ఆశ్చర్యపోయాట. విస్మయం అంటే ఆశ్చర్యపోవడం, పరమం విస్మయం, ఎంతో ఆశ్చర్యపోయాట. నేను వెళ్ళినా కూడా ఇంత సంపద తీసుకురాలేనే, నా తమ్ముడు సహదేవుడు తీసుకొచ్చాడు అంత సంపద. ప్రీతిమాన భవద్రాజ అని సంతోషించాడు మహారాజైన ధర్మరాజు. తమ్ముడు చేసిన ఘనకార్యం తాను చేసిందే. ఇంకా ధర్మరాజు వెళ్తే నిజంగా ఎంత కొట్టుకొస్తాడు ఇంకా చెప్పక్కర్లా. ఆయన మీద ఉన్న గౌరవంతో ఎంతో మంది అసలు ఆయనకి దాసానుదాసులు అయిపోతారు, ఇంత కూడా అక్కర్లేదు. ధర్మరాజాయ తత్సర్వం నివేద్య భరతర్షభ. నివేద్య భరతర్షభ, మొత్తం జరిగినటువంటి యాత్రా విశేషాలన్నీ కూడా సహదేవుడు ధర్మరాజాయ తత్సర్వం నివేద్య, ధర్మరాజు కొరకు మొత్తం అంతా నివేదించాడు. చక్కగా నివేద్య ఎంత ధనం తీసుకొచ్చాడో ఒక నెంబర్ ఇచ్చారు ఇక్కడ వ్యాసులు వారు. లంకానగరం నుంచి వచ్చిన ధననిధి మాత్రం ఎంత ఉందంటే కోటి సహస్ర సమధికం అన్నారు. సహస్రం అంటే 1000, కోటి అంటే తెలుసు, 1000 కోట్ల కంటే అధికమైనటువంటి ధనరాశి ఒక్క లంకానగరం నుంచి వచ్చింది. 1000 కోట్లు, కోటి సహస్రమధికం. ఏమిటి అదంతా? కరెన్సీ కాదు, హిరణ్యస్య మహాత్మనే, బంగారు నిధి నిక్షేపాలు. కోట్ల కోట్ల విలువ చేసేటువంటి బంగారు నిధి నిక్షేపాలు లంకానగరం నుంచి హస్తినాపురానికి వెళ్ళినాయి. అది విభీషణుడి యొక్క సత్తా. దేని మీద ఇచ్చాడు అంటే శ్రీరాముల వారి మీద ఉన్నటువంటి అపారమైన భక్తి శ్రద్ధలతో ఇచ్చాడు సర్వస్వాన్ని. ఎందుకంటే అప్పుడు శ్రీరాముడు చేసినటువంటి లంకా నగరానికి నిన్ను రాజుని చేస్తానని ఏదైతే రాముడు వారు మాటిచ్చాడో అది నిలబెట్టుకున్నాడు. శరణు కోరినటువంటి విభీషణుడికి శరణు ఇచ్చి మిగతా వాళ్ళందరూ కూడా వద్దన్నా కూడా, వానరులు సుగ్రీవుడు మొదలైనటువంటి వాళ్ళందరూ వద్దన్నా కూడా, ఎవరు శరణు వేడినా నేను వాళ్ళకి అభయం ఇస్తాను, అభయం దదామీతి. ఆయన యొక్క వ్రతం అది. ఆ వ్రతాన్ని నిలబెట్టుకుని రాజుని చేసి ఇన్ని యుగాలుగా ఆయన్నే రాజుగా నిలబెట్టినటువంటి గొప్పతనం ఎవరిదంటే శ్రీరామచంద్ర ప్రభు. ఆ గౌరవంతో ఆయన కృష్ణుడిగా ఇక్కడ ఉన్నాడు. ఆ కృష్ణుడి యొక్క ఆశీస్సులతో ధర్మరాజు యాగం చేస్తున్నాడు. కాబట్టి నేను సర్వము సమర్పించుకోవచ్చు అన్నట్టుగా కోట్లాది కోట్ల హిరణ్యమైనటువంటి వస్తువులని, సామగ్రిని, యజ్ఞ సామగ్రిని అన్నిటినీ పంపించేశాడు. వివిధాని చ రత్నాని గోజావి మహిషాంస్తదా. గో జా గో అజా అవి మహిషాంస్తదా.
అంటే గోవుల్ని, మేకల్ని, మహిషములు, దున్నపోతుల్ని, గొర్రెలని మొదలైనటువంటివి ఏవైతే ఉంటాయో పశు సంపద, అపారమైనటువంటి పశు సంపదను కూడా పంపించాట. ఇవి కూడా ఆకాశంలో ఫ్లయింగే, సముద్ర మార్గంలోంచి కొన్ని అలా వచ్చేసాము. వివిధాని రత్నాన్ని గోజావి మహిషాంస్తదా, ఇవన్నీ కూడా యజ్ఞాల్లో అనేక రకాలుగా ఉపయోగించబడుతూ ఉంటాయి. కృతకర్మ సుఖం రాజన్ ఉవాస జనమేజయ, ఓ జనమేజయ మహారాజా అంటూ వైశంపాయనుల వారు ఇదంతా చెప్పుకుంటూ వస్తూ ఈ జరిగినటువంటి ఈ కర్మకి కృతకర్మ సుఖం రాజన్ ఉవాస, చాలా సంతోషించాడు మహారాజు అయినటువంటి ధర్మరాజు. సుఖం ఉవాస, ఉవాస అంటే సుఖంగా హాయిగా తృప్తిగా ఉన్నాడు ధర్మరాజు. ఇది శ్రీమన్మహాభారతే సభాపర్వణి దిగ్విజయ పర్వణి చతుస్త్రింశోధ్యాయ సమాప్త. 34వ అధ్యాయం సమాప్తమైంది. ఇక మొట్టమొదటి అర్జునుడి దిగ్విజయ యాత్ర ఉత్తరాదిన ఏ ఏ దిక్కులు ఎట్లా జయించాడో చెప్పుకుంటూ వచ్చారు. భీమసేనుడు తూర్పు దిక్కున కొట్టుకొచ్చిన దిగ్విజయ యాత్ర చెప్పాడు. దక్షిణాదిన సహదేవుడు కొట్టుకొచ్చింది చెప్పారు. ఇక మిగిలింది పడమర దిక్కున ఉన్నటువంటి నకులుని యొక్క దిగ్విజయ యాత్ర ఒక అధ్యాయంలో చెప్పి ఆ తర్వాత రాజసూయ యాగం ఎలా ప్రారంభించాడు ధర్మరాజు అనేటువంటివి చెప్పుకుంటూ వస్తున్నారు. రేపటి అధ్యాయంలో 35వ అధ్యాయం నకులుడి దిగ్విజయ యాత్ర ప్రారంభించుకున్నాం. అంతవరకు సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపద భ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.